ఒరే ఋషి, పెద్దయ్యాక నువ్వేమవుతావురా అని సరదాగా అడిగాడు కామేశం బాబాయ్. ఏమో అన్నాడు ఋషి. ఏమో ఏంట్రా, నీ లక్ష్యం ఏమిటి అని అడిగాడు బాబాయ్. ఋషి ఆలోచిస్తున్నాడు. డాక్టర్ అవుతావా ఇంజనీర్ అవుతావా అని అడిగాడు బాబాయ్. ఋషి ఒక క్షణం ఆలోచించి చెప్పాడు, నేను బ్యాడ్మింటన్ ప్లేయర్ అవుతాను అని. మన దేశంలో గొప్ప పేరు తెచ్చుకుని మన దేశానికి కీర్తి తెచ్చిపెట్టే బ్యాడ్మింటన్ ప్లేయర్ కావాలని నా ఆశయం అన్నాడు ఋషి. వాడి మాటలకు ఇంటిల్లిపాది అవాక్కయ్యారు. ఇదేమి ఆశయం రా బాబు, అంటే చదువు సంధ్య అక్కర్లేదా అని అరిచింది భ్రమరాంబ. వదిన ఊరుకో, వాణ్ణి ప్రశ్న అడిగాము, వాడు సమాధానం చెప్పాడు. వాడి కోరిక ఏమిటో అది ఎంత బలమైందో తెలుసుకోవాల్సిన బాధ్యత మనకుంది, వాణ్ణి చెప్పనివ్వు అన్నాడు కామేశం. ఋషి, మరి నువ్వు గొప్ప క్రీడాకారుడివి కావాలంటే నీకు ఆ ఆట మీద చాలా ఆసక్తి ఉండాలి. రోజు ఆ ఆట ప్రాక్టీస్ చేయాలి పట్టుదలగా. మన దేశానికి పేరు తెచ్చిన నీకు ఇష్టమైన ఇద్దరు క్రీడాకారుల పేర్లు చెప్పు అని అడిగాడు కామేశం. క్రికెట్లో సచిన్ టెండూల్కర్, బ్యాడ్మింటన్లో పుల్లెల గోపీచంద్ ఇంకా అంటూ చెప్పబోయాడు ఋషి. శభాష్, నీకంత శ్రద్ధ ఉంటే రోజు ఆ ఆట ప్రాక్టీస్ చేయి, అలా అని చదువు అశ్రద్ధ చేయకు సుమా, చదువుదారి చదువుదే అన్నాడు కామేశం బాబాయ్. సరే బాబాయ్ అని వినయంగా చెప్పాడు ఋషి. విద్యలో ప్రథముడివై ఆటలోనూ అందలమెక్కి అందరి అభినందనలు పొందాలి అని చెప్పి కామేశం అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఈ కథ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel.